భారతదేశంలో అక్రమంగా నివసిస్తున్న పాకిస్తాన్, బంగ్లాదేశ్ పౌరులను గుర్తించి వెంటనే వెనక్కి పంపాలని కోరుతూ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో బుధవారం మధ్యాహ్నం ఒంటి గంటకు జిల్లా కలెక్టర్ ఏవోకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షుడు యాదగిరి బాబు మాట్లాడుతూ ఒకప్పుడు Jagityal దేశభక్తుల అడ్డాగా ఉండేదని, అలాంటిది ప్రస్తుతం దేశద్రోహుల అడ్డాగా మారిందని అన్నారు. Jagityal జిల్లాలో అక్రమంగా నివసిస్తున్న పాకిస్తాన్, బంగ్లాదేశ్ పౌరులను గుర్తించి వారిని వెంటనే బయటకు పంపాలని వినతి పత్రంలో కోరారు. పాకిస్తాన్ మద్దతుదారులైన తీవ్రవాదులు కాశ్మీర్లోని పహల్గాంలో అమాయకులైన భారతీయులను అత్యంత కిరాతకంగా చంపేయడం ప్రతి భారతీయుని మనసులను కలిచివేసిందని అన్నారు. వీసా గడువు దాటిపోయిన అక్రమంగా వలస వచ్చిన పాకిస్తాన్, బంగ్లాదేశ్ పౌరులను గుర్తించి వెంటనే వారిని అరెస్ట్ చేసి బయటకు పంపేయాలని డిమాండ్ చేశారు.
జై జై మాతా.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ
జై జై మాతా భారత్ మాతా, జై జై మాతా భారత్ మాతా.
సార్, ఇది ఏదైతే ఇప్పుడు ఈ మన దేశంలో మొన్న కాశ్మీర్లో జరిగిన దాడి దాంట్లో ఇక్కడ బంగ్లాదేశీయులు, పాకిస్తానీయులు మన జిల్లాలో ఉన్నారని మాకు సమాచారం. ఇంతకుముందు కూడా ఎక్కడ ఏం జరిగినా ఎక్కడికైతే మూలాలు కొన్ని పోయినవి. దీన్ని తప్పకుండా పాకిస్తానీయులని, బంగ్లాదేశీయులని మీరు అంతా వెరిఫికేషన్ చేసి ఇంటెలిజెన్స్ వారు మీరు అందరూ చేసి వాళ్ళని ఇమ్మీడియట్లీ అరెస్ట్ చేసి పంపించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
టౌన్ ప్రెసిడెంట్ రెడీ? టౌన్ ప్రెసిడెంట్ ఉన్నాడే?
సత్యనారాయణ కూడా ముంగడి
తక్కువ లేకు.
ఇంకొక మెట్టు దిగుదాం, ఇంకొక మెట్టు
ఇంకో ఇంకో
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, శ్రీరామ్ జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారతీయ జనతా, భారతీయ జనతా, బీజేపీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
అధ్యక్ష మాట్లాడుతున్నాం.
ఇప్పుడు ఈ పుల్వామాలో జరిగిన సంఘటన దాని గురించి మేము ఇక్కడ రిప్రజెంటేషన్ ఇచ్చినాము. ఈ Jagityal జిల్లా ఒకప్పుడు దేశభక్తులకు అడ్డా, ఈ గడ్డ ఇప్పుడు దేశద్రోహులకు అడ్డ అయింది. ఇక్కడ Jagityal జిల్లాలో బంగ్లాదేశ్ ముస్లిమ్స్, పాకిస్తాన్ ముస్లిమ్స్ ఉన్నాయని చెప్పి మాకు సమాచారం మాకు ఉన్నది. కాబట్టి ఇంటెలిజెన్సీ వారు, నిఘా వారు, ఎస్పీ గారు, కలెక్టర్ గారు వాళ్ళని వెరిఫికేషన్ చేసి వెంటనే అరెస్ట్ చేసి వాళ్ళని పంపించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.